భర్త వేడికి రావట్టనా తల్లి చెంబుతో ఉతకాలవట్టనా చెంబులని వాళ్ళు పట్టనా
మంచి మంచి అవి
కథ కథ కలగడుకున్న తన ఓనర్ అడిగిన కావాయే ఇది కావాయే.
అరవడానికి కరవడానికి ఏమో అనుకున్నావు, ఇత్తడనుకున్నావా? రోజుకింత ఉప్పు కూర సప్పు కూర తిననే పడితే రోజుకి ఇంత ఎక్కడ దాకా కలవడతావు మనిషి
ఏ పాటు ఊరుతానే ఆ మనిషి కానీ
ఏ రోజు అరుగుడేనా, రెండు మోపుల గడ్డి
కలవడుతున్నావు ఊరేదంటే కనబడుతుంది.
అమ్మతోడి బాయికాడి పోనట్టున్నారు, కాళ్ళు కడగనట్టున్నారు.
కోసుడే.
ఇవాళ
ఏ పోతాడు పోతాడు, పెనాలు తీసుకొని పోయి రెండు మోపుల గడ్డి కోసుకొని వస్తాడు రోజు.
ఇవాళ ఇద్దరు చిరము అవగానాన్ని మాత్రం బామ కడి కడుగు పోతూ పోతుంది.
భర్త పాదాలు అడుకున్న భర్త ఎప్పుడు లొయ్యలు నింపుకున్నావు. నాద వీరసేన ప్రాణరా నెత్తిసురుడా నినవన్న కాడా పాపన్న చంద్రుడా నా పదమరావా నాదా అంగిలో లింగ అవతార పురుషుడా
వాడు వంటాడు కాదు, 12 కాక ముందుకే పంటాడు వాడు.
పండే గుణం మన వంటలేదు ఇంటలేదు.
ఇవాళ దమ్మెక్క పెట్టగాడు వాడు.
ఎన్నడు రాజ్యం వ్యర్థం వేయలే అన్నగాని అన్న రాజ్యం వ్యర్థం చేసిన నువ్వు ఎందుకంటే వచ్చినావే
ఎందుకంటే?
ఎందుకంటే వచ్చినావే?
చూడే
నీకు ఏమి పనులు కలిగినాయి?
ప్రాణనాథా.
ఎన్న రాజ్యం ఎంత వేయలే అలా భవనాలు వేడి కట్టిన నన్ను చూడకున్నా నీకు ఉండ బుద్ధి కాలేదా?
అమ్మా అమ్మో
కొడుకులు ఉన్నారా?
అమ్మో మనిషి
అమ్మో నేను చూసి నా కొడుకులు ఉన్నారు.
అమ్మో
మీ ఆట నీ కొడుకు కాదట. ఎందుకు ఏడతానరా?
ఆగురా.
ఎందుకు ఏడతానరా?
ఏదిరా
మేము ఆట నీ కొడుకు కాదట, నీ కొడుకు కాదట మేము.
నువ్వు మా కొడుకు లెక్కనే ఉన్నావు నువ్వు.
అమ్మో అమ్మో
అటు చూడరా, అటు చూడరా.
ఎవరెవరు రాని చెవిట నీకేస్తాను. దమ్మక్కపేట మందంతా నీ కడుపులో ఉన్నాదిరా.
ఓ తల్లి, ఎర్ర బర్రెకు కర్రె దుడ్డే ఉంటుందా?
ఓ
లంచ కొడుకు గంట పుట్టాడు, గౌడి దుడ్డే పుట్టినట్టు.
అయితే సర్పల కూర మంచిదే పట్టే ఇట్లా కన్నది ఏమంటావు బాబు?
కానీ కొడక ఎందుకు ఏడతారా కొడక?
అదే మేమట నీకు ఉట్లేదా మేమట మన అయ్యలాంచ కొడుకే అన్నాడే, అయ్యలాంచ కొడుకే అన్నాడు.
ఏ లంచ కొడుకు అన్నారా నాకు పుట్టలేదా అని అన్నవా? అన్నవా అన్న మన కొడుకు పుట్టలేదా నువ్వు అన్నవా?
అరే గోయ్యాలా హలో
నువ్వు అన్నవా మన పుట్టలేదా అని అన్నవా? వర్తేనా వర్తేనా?
అవ్వాలి నువ్వు పాల్గొన నువ్వు వస్తా నేను.
అయ్యో నువ్వు అటో ఇటో ముక్కంతా నువ్వు గజ్జన నూపుతావు కదా.
అరే మనిషి ఉండేవాడికి అక్కడ కట్టరా ఏం మనిషి నువ్వు?
నీ అటో ఇటో ముక్కంతా నూపుతావు, గజ్జన నూపుతావు కదా వరుస.
అరే ఆ మనిషి అక్కడ ఉండేవాడికి అట్లా ఆగినా.
నువ్వు ఎట్లా నువ్వు మన కొడుకులు కాదని ఎట్లా నువ్వు నీకు ఎట్లా ఉంది? నేను అరిచేతిలో నీళ్ళు వచ్చి మరి మొలకలేస్తే రాదుకున్నా.
అరే ఇగో అట్లా కాదే, ఇవాళ ముచ్చట మనం దాచిన ఈ లోకం దాత్తదా?
ఎలా కాదు
రేపు కాకుండా ఇవాళ కాకుండా రేపైనా వీళ్ళు అంటారు, అదో పరాయిలు మాత్రం బిడ్డ మీరు వాళ్ళ కొడుకులు కదా అని ఇసోటి లోకం తెలిసిన పెద్దలు అంటారు. వాళ్ళ అనముందుకే మాత్రం నేను చెప్పినా వాళ్ళకి
ఇద్దరు కొడుకులు మన కొడుకులు కాదు, ఇద్దరు కొడుకులు సాదుకున్న కొడుకులు అన్నావా? రారా కొడుక చక్రవర్తి రాజా, రారా కొడుక పుష్పరూఢ. చిన్ననాడు మీ అవ్వయ్య చచ్చిపోతే కొడక మా చేతులు పెడితే అరి చేతులు నీళ్ళు వచ్చి వారి మొలకలు లెక్క సాధనం. అప్పటికి ఇప్పటికి అన్నరు కన్నా ప్రేమల కన్నా సాధన ప్రేమలు గొప్ప. కొడక చక్రవర్తి రాజ కొడక పుష్పరుడు అని ఇద్దరు కొడుకులు తీసుకొచ్చి తల్లి చూడ అప్పటికి ఇప్పటికన్నా చేసుకున్న భార్య జేబు చూస్తుంది, కన్న తల్లి కడుపు చూస్తుంది. చేసుకున్న భార్య జేబు చూస్తుంది, కన్న తల్లి కడుపు చూస్తుందాట. రారా కొడక చక్రవర్తి రాజా, రారా కొడక పుష్పరుడు అని ఇద్దరు పిల్లగాళ్ళకు అన్నం పెట్టి కడుపు నిండా అన్నం పెట్టింది కన్న తల్లి. కొడక చక్రవర్తి కొడక పుష్పరుడు. అప్పటికి ఇప్పటికన్నా రాళ్ళు బుక్కే పచ్చి రాళ్ళే బుక్కాలి, రత్నాలు బుక్కే పచ్చి రత్నాలు బుక్కాలి, రాళ్ళు బుక్కే పచ్చికి రత్నాలు ఇవుడై, రత్నాలు బుక్కే పచ్చికి రాళ్ళు ఇవుడై. ఈ కాడికెళ్ళి రాజ్యం నువ్వు వేలుకోర కొడుకు. కొడుకుని తీసుకుపోయి కత్తి మీద కూర్చుని పెట్టి కొడుక ఈ కాడికి నువ్వు రాజ్యం వేలురా, ఎందుకంటే మా కాలు రెక్కలు దగ్గర పడ్డాయి, మోచేతులు వెనకకైనా ముఖాలు ముందరికైనా ఎన్నో లెక్కలేదు అయ్యా.
అయ్యో ఏమైంది?
అయ్యకు షుగర్ వచ్చి రోజు కింద రోజు కింద అల్లకే అవుతాను.
అయ్యో ఇంకా మళ్ళా మైకల్ చెప్పు, ఇంకా అవతలకి కాచిపెట్టుకోరు.
అయ్యో రా గండ లేకు షుగర్ వచ్చిందిర్రా, నువ్వే మైక్ లేపు.
అచ్చా అచ్చా.
ఏందో మూలకు ముత్తం వచ్చినందుకు నీ అవ్వ ఊరంతా చెప్పు.
ఏయ్
మనిషి అది వచ్చిన కచ్చలు రోజు కింద రోజు కింద రాజు కళ్ళకి అవుతాను.
ఏం చేస్తావు అవ్వ?
అంటే బువ్వ తక్కువ చేసిండు, తాగుడు ఎక్కువ చేసిండు.
బెగడికే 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 దగ్గర పడుతుంది.
మనిషి రోజు కొడుక చక్రవర్తి అయ్యా బతికేటట్టు లేడు.
అయ్యో నాయనకు నాయన నీరు, నాయన నీరు,
నీ అవ్వ ఇవాళ రేపటి వరకు చేయరా తినారు. నీ అవ్వ ముచ్చట మంచిగున్నది.
అయ్యా బతికేటట్టు లేడు. మనము మనిషిని చూసుకోవాలి మొదగాలి.
నాయన నీరందుకే సగం చేస్తాడు మా నాయన.
బాచిలా బాచిల మంచి మొదలు చూసుకోరా రేపు.
ఎండకి మనిషి రేపు మాము.
నీ
సరే అని అవో ఇద్దరు పిల్లగాళ్ళ చూడు కన్న తల్లి చేత అన్నం తిన్నరా మంత్రి వీరసేనుడు కొడుకును తోలుకోని నడువుల్లో ఉన్నది పొట్టివాళ్ళు మధ్య రంగం రాజులు వేలేది రాజా కత్తిరికాడికి ఎప్పుడు తోలుకొని వచ్చిండు.
కొడక.
కొడక చక్రవర్తి రాజు ఇన్ని రోజుల బట్టి మీ నాయన ప్రాణం పోగా రాజ్యం తీసి నా చేతిలో పెడితే మీరు బుద్ధివంతులు ఆదాక నేను రాజ్యం వేయలేదా? మరి ఎందుకనకంటే అప్పటికి ఇప్పటికన్నా తండ్రి 10 రూపాయలు సంపాదిస్తే కొడుకు అనేటువంటి తినాలి, తండ్రి అనేటువంటి 10 రూపాయలు అప్పు చేస్తే కొడుకు అనేటువంటి కట్టాలి. కొడుక చక్రవర్తి రాజు ఎక్కడా సింహాసనం ఎలరా రాజ్యం అని కానాడు రిక్తగిరి మహారాజు పెట్టుకున్న కిరీటం తీసుకుని పెద్ద కొడుకు చక్రవర్తి మహారాజు నెత్తికి ఎప్పుడు పెట్టిండు? మరి ఓ బంగారు కటకం తీసుకొని వచ్చిండు.
కొడుకు చక్రవర్తి రాజు చేతిలో పెట్టిన బంగారు పాకోలు ధరించుడు కొడుకాగో పుణ్యపోతి రాజ్యమేలు ఇన్ని రోజుల బట్టి మీద ఆయన ఎట్లా రాజ్యాన్ని కాపాడిండు. తండ్రి మాట నిలబెట్టుకున్నావు వీరసేనుడు బుద్ధిగానం చెప్పినప్పుడు బుద్ధి వచ్చిన కొడుకు చక్రవర్తి మహారాజు సాధన తండ్రి కాలు మొక్కిండు. కన్నవాళ్ళ దీవెన కాశీపోయిన దొరకన పిల్లగాడు చక్రవర్తి వీరసేనుడు కాలు మొక్కిండు. నాయనా నువ్వు ఇన్ని రోజులు బట్టి ఎట్లా రాజ్యం వెళ్ళినావు అదే ప్రకారంగా రాజ్యం వెళ్తానని కత్తి మీద కూకున్నాడు. కానాడు చూడు పిల్లగాడు చక్రవర్తి మహారాజు తండ్రి పరిగెత్తుకొని అలలా రణమంట రాజంరా రాజమేలుతున్నారా రణమంట రాజంరా రాజమేలుతున్నారా దేవదేవా అంటారా దేవమేలుతున్నారా. కత్తి మీద కొలువు చక్రవర్తి మహారాజు పుణ్యం కొద్ది రాజ్యం వెళ్తాడు. ఎండ వేటాల నీడ తీస్తాడు. వాళ్ళు చూసి వచ్చిన దానం చేయబట్టనా అలలా పుణ్యం కొద్ది రాజంరా రాజమేలుతున్నాడా. పుణ్యం కొద్ది రాజ్యం వెళ్తాడు పిల్లగాడు చక్రవర్తి మహారాజు పంటలు పండినాడు, పనులు వసూలు చేస్తాడు, పంటలు పండినాడు జేబులకెళ్ళి ఖర్చు పెట్టి ప్రజలు కాపాడుతాడు. అవి అప్పటికిప్పటికల్లా ఊరేల రాజు ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రజలోకులు వంగు ఊరేల రాజు దిక్కు వల్ల గాలి గడపారలు పట్టుకపోతాయి. అవ పుచ్చగాళ్ళ బుర్రలు గుంజుకున్నాడు ఏనాడు బుద్ధిమంతుడు కాదు బాలుడే చక్రవర్తి మహారాజు. ధర్మం నాలుగు ప్రాణాల మీద పుణ్యం కొద్ది రాజ్యం వెలవట్టనా పుణ్యం కొద్ది రాజంరా పుణ్యం కొద్ది రాజంరా రాజవేలుతున్నాడా. చక్రవర్తి మహారాజు ఊళ్ళో రాజ్యం వెళ్తాడు. నెలకు నాలుగు వర్షాలు కుడతా నిన్ను రోజుల బట్టి నిక్తగిరి మహారాజు ఎట్ట రాజ్యం వెళ్ళండో పిల్లగాడు చక్రవర్తి మహారాజు గట్ట రాజ్యం వెళ్తాడు. అప్పటికిప్పటికల్లా మనిషికి మంచి పేరు రావాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది, లంగ పేరు రావాలంటే మనిషికి ఒక్క నిమిషం పడుతుంది. ఈ చక్రవర్తి రాజు రాజ్యం వెళ్తాడు. చక్రవర్తి రాజు రాజ్యం వెళ్తా అంటే అవో గానాడ మంత్రి వీరసేనుడు అన్నాడు, కొడక పుష్పరుడా, తల్లి గర్భాన్ని ఇద్దరు కొడుకులు పుడితే ఇద్దరు అన్నదమ్ములు రాజ్యం వెళ్తారా? ఇద్దరు అన్నదమ్ములు ఏనాడికి రాజ్యం వేలరు? నేను ఆయన ప్రాణం పోంగ ఒక్క మాట ఉన్నాడు, నా కొడుకు చక్రవర్తి రాజు బతికుంటే ఈ నిక్తగిరి పట్టానికి రాజుని చేయమన్నాడు. నా చిన్న కొడుకు పుష్పరుణ్ణి బతికిన రోజులు మాత్రం నా పెద్ద కొడుకు పాదపూజ చేయమన్నాడు. కొడుకా ఈ కాడికి వెళ్ళావని అన్నకు నువ్వు పాదపూజ చేయాలనంటే తండ్రి మాటలు పట్టుకున్నాడు. కానాడు చూడు పుష్పరుడు ఎక్కడికి వచ్చి పచ్చి బాండ పట్టుకొని గంగ రేవులకు వచ్చి తరబెడి తరబెడి దానం చేసి పుడికనైనా పూలు పట్టుకొని వచ్చి అన్న పాద సేవ చేస్తాడు. గట్ట చక్రవర్తి రాజు రాజ్యం వెళ్తాంటే పిల్లగాడు అన్న పాద పూజ చేయబట్టనా.
అన్నమాట తమ్ముడు వింటాడు, తమ్ముడు మాట అన్న వింటాడు. అప్పటికి ఇప్పటికన్నా ఎంత దూరమైనా తోడబుట్టిన తోడు 90 ఆవిడమైనా దొరకదు, 80 ఆవిడమైనా ఎన్నుగాన అన్న చక్రవర్తి రాజా. అవో తల్లి లేని పిల్లగాను తండ్రి లేని పిల్లగాను ఇవాళ ఎట్లా కలిసి ఉన్నామో మనం సత్యాన్ని రోలు గట్లా కలిసి ఉండాలని ఇద్దరు అన్నదమ్ములు చూడు చూడు పెద్ద పుల్లోలే వాళ్ళు పుణ్యం కొద్ది రాజు వెళ్తాను. తండ్రి పరిగెత్తుకొని పిల్లగాడు చక్రవర్తి రాజు రాజ్యం వెళ్తాడు. చిన్నోడు అన్న పాదాలు గడవట్టినా చక్రవర్తి రాజు తండ్రి పరిగెత్తుకొని కొత్తగా రాజ్యం వెళ్తాను. ఇక్కడ నిక్తగిరి పట్టణంలో జరిగే చరిత్ర ఇట్లా ఉండగా ఇడికి దగ్గర బార 12 ఆవిడ నేపాల నగరం వేలేటి నేపాల నగరం వేలేటి రాజు నేపాల మహారాజు నేపాల మహారాజు భార్య అమ్మవారు చూడు బాలా కామడెల్లి వాళ్ళ గడపన 10 మంది కొడుకు లేరు, 10 మంది బిడ్డలు లేరు. ఈడంత వేనాక ఒక్కగాని ఒక బిడ్డ, ఆ బిడ్డ పేరు రూపు సక్కనా దమయంతి దేవి బిడ్డ పేరు. అలలా ఆడపిల్ల దమయంతి ఒక్కగాని ఒక్క బిడ్డని కన్నులు కూడా బిడ్డ నరిచేతులు పెట్టుకుని వరిమలక రీతు సాధి సవరించి పెంచి పెద్ద మనిషి నిలబడి తాగుతాడు. కానీ ఈ కాలం అనేది ఏనాడు ఆగది. 5 ఏళ్ల నాడు ధర్మాన బల్లాలు ఎత్తే బడికి పోతాం ఇంటికి వస్తుంది. అప్పటి వరకు ఆ బిడ్డ దమయంతి దేవి 16 ఏళ్ళ బిడ్డ పెరిగానా, 16 ఏళ్ళ బిడ్డ పెరిగింది. బల్లల బిడ్డ దమయంతి దేవి సంగతి అక్కడ ఉన్నాక ఇంటికాడ తల్లి ఒక కన్న తల్లి కావడేళ్ళు ఏమంటా ఉన్నదమ్మా.
ఆనాడు కామెడీలో ఒక మాట అన్నది, దాసిరావురా ఏమన్నా రన్ను ఉన్నది?
రండి ఎందుకమ్మా, మాకు రండి ఎందుకమ్మా?
నా బిడ్డ దమయంతి బడికి పోయి ఇంటికి వచ్చి అల్ల అవుతుంది.
అంటే
ఇంటికి వచ్చే వరకు పువ్వులు తేవాలన్న రందేమన్నా ఉన్నదా?
ఓ తెత్తవా మీటికన్నా జీతం ఉంటే పండుగ ఇంట్లో పని ఆ పని అరుచుకున్న సార్కి లేటా?
ఎన్నడు పోయేస్తారే పోరి?
మేము ఏమంటే మీ పోతాం.
ఎన్నడు పోతారే?
పోతాం పోతాం.
నెలకు 250 రూపాయల జీతం ఇస్తానా?
ఏంటా
ఎంత
నెలకు 250.
అమ్మా నువ్వు ఇచ్చే జీతం ఇక్కడ కోడి పిల్లలు కూడా సరిపోతలేదు.
ఓవా గండి కోళ్ళు ఉంటే కోళ్ళ కావాలి ఇంటికాడ వండపోదురా.
అంటే
అయ్యో
ఈ 200 కైకిలికి మీరు అత్తరా కథకు తెల్లందాకా?
ఏం చేస్తావే? 10 రూపాయలు ఇచ్చినప్పుడు పని వచ్చి పని చేయాలి. ఎందుకు అయ్యలా కొడుకు కానీ అమ్మగానే కానీ మనలా లేకుడోళ్ళకి ఇట్లకిస్తే తెల్లారు లేచి తోడు అది తెల్లారతలేదా?
ఓ ఇంటికి ఇచ్చిన
హైదరాబాద్ కాడ ఇంజనీర్ కో డాక్టర్ కో ఇస్తే మహారాజు ఎత్తుమడలు చెప్పులు వేసుకొని గజల్ గజల్ గజల్
ఓకే మనల్ని డాక్టర్ కో ఇంజనీరింగ్ చేస్తామని సంవత్సరం పొడుగు పొడుగు కాదు, ఇతరులకి ఇతర పొడుగు అవుతుంది.
అంతేనా?
అంతే.
దా పోదా.
అయ్యే లేకుడు అని ఉన్నోనికి ఎట్టిస్తాడు, అయ్యా ఉన్నోడు అయితే నన్ను ఉన్నోళ్ళకి ఇచ్చు.
తెల్లారు లేస్తే తెల్లారు లేస్తే కొంక పట్టి రప్ప రప్ప గీ తెల్లారు.
చూడు చేలో ఉంది ఎట్లయితే చూడు మోకం.
ఏం చేయాలి
కింద జీతం ఉన్నప్పుడు తగడు ఇద్దరు కాడ తంగలి చెల్లె
మరి
అప్ప
పోదాం పనాడు పోదాంపా.
ఊరవతలున్నది పూల పుష్పాల తోట, పూల పుష్పాల తోట పోయి పూలు తీసుకొస్తామని దాసోళ్ళు బయలుదేరినా.